చెప్పి భార్య అయినటువంటి సునందాదేవిని తీసుకుని బయలుదేరుతున్నాడండి ప్రతీప చక్రవర్తి. ఎలాగా? సతీ సహితుడై ప్రతీప భూపతి సర్వరాజ్యమును విడచి, సతీ సహితుడై ప్రతీప భూపతి సర్వరాజ్యమును విడచి అతి దుర్గమమున మార్గమును సునాయాసముగా నిర్గమించి గంగ తుంగ తరంగడోలిక లలిత సుపవిత్రమైన రంగ తుంగ తరంగడోలిక లలిత సుపవిత్రమైన గంగా తీరమునందు ఆశ్రమం కల్పించుకుని విధాన ఆ యొక్క సమస్త రాజ్యాన్ని భోగభాగ్యాలని కూడా మంత్రి పురోహితులకు అప్పజెప్పి భార్య అయినటువంటి సునందాదేవిని తీసుకుని తిన్నగా గంగానదీ తీరానికి చేరుకున్నాడండి ప్రతీప చక్రవర్తి. ఎప్పుడైతే అలా గంగానదీ తీరానికి చేరుకున్నాడో, చేరుకుని అక్కడ ఒక బ్రహ్మాండమైనటువంటి గుడారాన్ని వేసుకున్నారు. ఒక బ్రహ్మాండమైనటువంటి గుడారాన్ని వేసుకుని భార్యను అందులో ఉంచి ఈ ప్రదీప చక్రవర్తి నేరుగా బయలుదేరి ఆ గంగానదీ తీరానికి చేరుకుని గంగలో స్నానమాచరించి పరమ పునీతునిగా పైకి లేచాడండి ప్రతీప చక్రవర్తి. అయితే గంగ ఎటువంటి గంగ? పరమ పవిత్రమైనది గంగ, జగత్రయ జంతు జీవనాధారి గంగ, దూరీకృత దుస్సంగ గంగ, అంగజాతి శేషోధృత గంగ, అఖిల పాపభంగ గంగ, అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల భూలోక భువర్లోక సువర్లోక జనలోక తపోలోక సత్యలోక స్వర్గలోకాలలో పూజనీయురాలు గంగ. విష్ణు పాదమున ఆవిర్భవించినది గంగ, శివుని జటాజూటమున తాండవమాడునది గంగ. అటువంటి గంగానది తీరంలో స్నానమాచరించి పరమ పునీతునిగా పైకి లేచాడు ప్రతీప చక్రవర్తి. లేచి ఒక్కసారిగా ఆ యొక్క సదాశివుడైనటువంటి శంకరుని వెయ్యి నోలలలా కీర్తిస్తున్నాడండి. నీలాంబరి అన్న శివనామమే నాగానము, శివనామమే నాగానము, ఓంకారమే నా ప్రాణము, శివనామమే నాగానము, ఓంకారమే నా ప్రాణము, శివనామమే నాగానము.